హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి కృష్ణాష్టమి రోజు తీసుకున్న వీడియో. అసలు ఆ రోజు మాకు ఎలాంటి ప్లాన్స్ లేకుండే, కానీ కృష్ణాష్టమి రోజు ఇస్కాన్ టెంపుల్లో పూజలు, హారతి అలాంటివన్నీ చాలా బాగా చేస్తారు అని మాకు తెలిసిన ఒక అన్న చెప్తే మేము సడన్గా ఫిక్స్ అయ్యి ఇంకా వెళ్దాము అని వచ్చాము. యాక్చువల్గా కృష్ణాష్టమి మండే రోజు వచ్చింది కదా, ఆ రోజు వర్కింగ్ డే ఉండింది. సో మా ఆయన ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మేమైతే బయలుదేరాము. సో మేము టెంపుల్కి రీచ్ అయ్యేసరికి 8:30 అలా అయ్యింది.
ఆ రోజు గుళ్ళో పార్క్ చేసుకునేదానికి పర్మిషన్ అయితే లేదు. అంటే చాలా ఎక్కువ మంది జనాలు రావడం వల్ల పార్కింగ్ సరిపోదని గుడికి దగ్గరలో ఒక హై స్కూల్ ఉంటే ఆ హై స్కూల్లో పర్మిషన్ తీసుకున్నట్టున్నారు. సో హై స్కూల్లో కార్లన్నీ పార్క్ చేసుకొని అక్కడ నుంచి టెంపుల్కి నడుచుకుంటూ వస్తున్నారు అందరూ. సో రోడ్ల మీద ఎక్కడికక్కడ వాలంటీర్లు ఉండి గైడ్ చేస్తున్నారు అన్నట్టు అక్కడ పార్కింగ్ ఏరియాకి. అండ్ అక్కడ నుంచి వీళ్ళు బస్ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేశారు, బస్సులో కూడా రావచ్చు. బట్ మేము నడుచుకుంటూ వచ్చాము.
అలా లోపలికి ఎంటర్ అవ్వగానే కొంతమంది భజన అయితే చేస్తున్నారు. అండ్ అదేవిధంగా ప్రసాదాలు కూడా ఇక్కడే పెడుతున్నారు అన్నట్టు. సో అందరూ కూడా కూర్చొని తినేదానికి అరేంజ్ చేశారు చక్కగా. సో చాలా బాగా చేశారు అరేంజ్మెంట్స్ అయితే. అసలు జనాలు కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. నేను ఇంతమంది ఉంటారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఒక కవర్ ఇచ్చి అందులో ఆల్ఫాబెట్స్ నెంబర్స్ వేసి పెట్టారు. సో ఎవరికి సంబంధించిన చెప్పులు వాళ్ళు అలా కవర్లో వేసి టై చేసి పక్కకు పెడుతున్నారు. దీనివల్ల చెప్పులు మిస్ అవ్వకుండా ఉంటాయి, ఎత్తుక్కునే పని కూడా తగ్గుతుంది కదా. నాకు ఐడియా చాలా బాగా నచ్చింది. అండ్ మేము దర్శనం చేసుకోవడానికి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. సో అక్కడే పక్కన పార్క్ ఉంది, చిల్డ్రన్స్ పార్క్. సాన్వి దాంట్లోకి వెళ్తా అని ఏడుస్తుంది, డైరెక్ట్గా దాంట్లోకి వెళ్ళిపోయింది, ఇంకా టెంపుల్లోకి రాకుండా. సో మేము ఫస్ట్ దర్శనం చేసుకుందాం, తర్వాత ఉంటే ఆడిపియొచ్చులే అన్నట్టు బలవంతంగా తీసుకెళ్తున్నాము లోపలికి, ఫస్ట్ దర్శనం చేసుకుందామని. అసలు పిల్లలకి ఆ ప్లే ఏరియా చూస్తే అసలు ఆగరు కదా. ఇక్కడ ప్రతి ఒక్క టెంపుల్లో కంపల్సరీగా ప్లే ఏరియా అయితే ఉంటుంది పిల్లల కోసము. సో లోపలికి వెళ్ళగానే ఇలా కనిపిస్తున్నారు కృష్ణుడు. అసలు ఎంతమంది జనాలు వచ్చారు అంటే, పైగా ఆ రోజు వర్కింగ్ డే. సో మండే రోజు నైట్ ఉండింది ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. అండ్ నెక్స్ట్ డే కూడా మా వర్కింగ్ డే ఉంటుంది కదా. సో నేను ఇంతమంది వస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పైగా పిల్లలకి స్కూల్స్ చాలా ఎర్లీగా ఉంటాయి ఇక్కడ, మార్నింగ్ 7:30 కల్లా వెళ్తారు. సో కొంతమంది అయితే 6:30కే వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. అయినా సరే అసలు ఎంతమంది జనాలు వచ్చారో, దాదాపుగా ఒక 5 నుంచి 10,000 మధ్యలో ఉంటారు జనాలు నాకు తెలిసి. చాలామంది ఉన్నారు. అండ్ అంతమంది కూడా ఫుడ్ కానీ అరేంజ్మెంట్స్ కానీ చాలా బాగా చేశారు. కరెక్ట్గా మేము మెయిన్ టెంపుల్లోకి ఇట్లా వెళ్ళే టైంకి దేవుడికైతే హారతి ఇస్తున్నారు. ఈవినింగ్ 7 o'clock ఒక హారతి అండ్ 9 o'clock ఒక హారతి ఉండింది. మేము 9 o'clock హారతికి అయితే వెళ్ళాము. సో కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి హారతి ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఎంత చక్కగా అలంకరించారో కృష్ణుని అయితే. అంటారు కదా కృష్ణుడు అలంకార ప్రియుడని, చాలా బాగా అలంకరించారు అసలు.
దర్శనం చేసుకున్నాక మేమైతే కాసేపు అలా గుడిలో అయితే కూర్చున్నాము కొద్దిసేపు. అసలు టెంపుల్ ఏదైనా సరే మనం టెంపుల్కి వెళ్తే ఒక టైప్ ఆఫ్ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా. అసలు మనకు వేరే దేని మీద ధ్యాస ఉండదు. ఎంతసేపు ఉంటే అంతసేపు మనకు మన ముందు ఏం జరుగుతుంది అనేది తప్ప బయటి ఆలోచనలు అసలు ఏవి కూడా రావు మనకు. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఏ టెంపుల్ అయినా సరే. ఆ పీస్ఫుల్నెస్ అనేది మనకు జస్ట్ టెంపుల్లో మాత్రమే దొరుకుతుంది. అసలు దేవుడిని ఎంత చక్కగా అలంకరించారో అసలు చాలా బాగా అనిపించింది ఆ రోజైతే టెంపుల్లో టైం స్పెండ్ చేయడం.
అలానే ఆ రోజు లైట్ షో కూడా ఉండింది. అంటే కృష్ణుని చరిత్రకు సంబంధించింది మొత్తం లైట్ షో ద్వారా చెప్పారన్నట్టు. ఆయన ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగారు, ఎలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు ఏంటి అనేది మొత్తం కూడా. అది కాస్త లేటే స్టార్ట్ అయింది, 10 తర్వాత స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ 10:15 అలా అవుతుంది. సో మేము ఇంకా కాస్త ప్రసాదాలు తీసుకొని ఇంక ఇంటికి వెళ్దాము అనుకున్నాము. నెక్స్ట్ డే యాక్చువల్గా జేకే స్కూల్ ఉండింది, అందుకనే ఇంకా మేము వెళ్ళిపోదాము ఇంటికి అనుకున్నాము. సో చాలా బాగుండింది అది కూడా. మేము జస్ట్ ఒక 5 minutes అలా చూసి వచ్చేసామన్నట్టు. అండ్ ఎంత లాంగ్ క్యూ ఉండిందో అసలు ప్రసాదాల దగ్గర. అండ్ ఎంత బాగా అరేంజ్ చేశారో వీళ్ళైతే. దాదాపుగా 5,000 to 10,000 మధ్యలో వచ్చి ఉంటారని చెప్పాను కదా జనాలు. అంతమందికి కూడా భోజనాలు ఎవ్వరికి కూడా నాకు తెలిసి ఎవ్వరు కూడా తినకుండా వెళ్ళి ఉండరు. అందరికీ భోజనాలు దొరుకుంటాయి. అండ్ చాలా బాగా అరేంజ్ చేశారు కూడా. అంతమందికి సీటింగ్ అరేంజ్మెంట్ చేశారు, అంటే అందరు కూర్చునే తినేలాగా చాలా పెద్దగా చేశారు సీటింగ్ అరేంజ్మెంట్ కూడా. అండ్ ప్రసాదాలు కూడా చాలా బాగున్నాయి. బియ్యం రవ్వతో ఉప్మా లాగా చేశారు. అండ్ అదేవిధంగా జీరాలు, అరటికాయ chips, coconut barfi, paneer curry, మజ్జిగ ఇవన్నీ కూడా ఇచ్చారు. అండ్ చాలా బాగుండింది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. నార్మల్గానే మనం దేవుడి కోసం ఏదైనా చేస్తే అది చాలా బాగుంటుంది. పైగా దేవుడి గుళ్ళో ప్రసాదం అంటే ఆ టేస్ట్ డెఫినెట్గా బాగుంటుంది. అండ్ ప్రసాదాలు చాలా బాగున్నాయి ఆ రోజు.
అండ్ మేము ఫుడ్ తినే వరకు దాదాపుగా 10:30, 10:45 అలా అయి ఉంటుంది. బట్ స్టిల్ ఇంకా జనాలు వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు టెంపుల్కి. నేను చెప్పాను కదా పార్కింగ్ లాట్ నుంచి టెంపుల్కి వీళ్ళు బస్ సర్వీస్ ప్రొవైడ్ చేశారని. దాదాపుగా 3 బస్సులు కంటిన్యూస్గా షఫుల్ అవుతానే ఉన్నాయి డ్రాపింగ్కి, పికప్కి. నాకు తెలిసి ఈవినింగ్ 6 o'clockకి స్టార్ట్ చేస్తే మిడ్ నైట్ 12, 12:30 వరకు బస్ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేసి ఉంటారు. అంతమంది జనాలు వచ్చారు. అండ్ మ్యాక్సిమం చాలా మట్టుకు జనాలు వాకింగ్ చేస్తూ వెళ్ళారు. అంటే బస్సుల కోసం వెయిట్ చేసే ఓపిక లేని వాళ్ళు మంచిగా నడుచుకుంటూ వెళ్ళారు. అలా కూడా చాలామంది వచ్చారు. You can imagine ఇంకా ఎంతమంది జనాలు వచ్చి ఉంటారు అనేది. అండ్ అరేంజ్మెంట్స్ అయితే ఎంత బాగా చేశారో, అంతమంది జనాలు వచ్చినా కూడా ఫుడ్ కానీ అన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు అరేంజ్మెంట్స్. అండ్ చిన్నపిల్లలకి బ్యూటీ కాంటెస్ట్ కూడా చేశారంట. అంటే 2 years లోపు ఉండే పిల్లలకి రాధాకృష్ణుల గెటప్ వేసుకొని వచ్చి వాళ్ళకు first prize, second prize, third prize ఇట్లా ప్రైజెస్ కూడా అనౌన్స్ చేశారంట. మాకు ఆ విషయం నెక్స్ట్ డే తెలిసింది. అండ్ పిల్లలు ఎంత క్యూట్ క్యూట్గా రెడీ అయ్యారో టెంపుల్లో మేము చూసినప్పుడు ఓకే ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి ఇలా రెడీ చేశారనుకున్నాము. బట్ బ్యూటీ కంటెస్ట్ జరిగిందని తర్వాత తెలిసింది. ఇది హ్యూస్టన్ డౌన్ టౌన్ అన్నట్టు. ఎంత బాగా ఉండిందో అసలు. మేము వచ్చే టైంలో ఆల్మోస్ట్ 11, 11:30 అవుతుంటుంది. ఆ టైంలో అసలు రోడ్ల మీద ఎవ్వరూ లేరు జనాలు, అసలు వెహికల్స్ ఏవీ లేవు. చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో ఊరిని, ఇంత బ్యూటిఫుల్ సిటీలో ఉన్నామా మనము అనిపించింది నాకు. మేము డౌన్ టౌన్కి చాలా దగ్గరలో ఉంటాం, జస్ట్ 5 minutes మాకు downtown 5 to 10 minutes పడుతుంది అంతే. బట్ స్టిల్ మేము ఎప్పుడు కూడా నైట్ టైం ఇలా డౌన్ టౌన్లోకి వెళ్ళడం, అసలు డౌన్ టౌన్కి వెళ్ళడమే కష్టం, అది కూడా నైట్ టైం చాలా కష్టం. సో ఇలా ఎప్పుడైనా టెంపుల్స్కి అట్లా వెళ్ళినప్పుడు మాత్రమే అలా, అది కూడా లేట్ నైట్ అయితే చాలా బాగా అనిపించింది. సో ఇంటికి వచ్చే వరకు 11:30 అలా అయ్యింది. సో ఇదండి ఇవాళ వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అండ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching.